నా పేరు జాన్ మోడీ కే అండి. రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, కృష్ణా జిల్లా సమగ్ర శిక్ష జేఏసీ చైర్మన్ని. ఈరోజు పమిడిముక్కల, ఉయ్యూరు మండలం, గూడూరు మండలం ఎంఆర్సీలను సందర్శించడం జరిగింది. సమగ్ర శిక్ష ఉద్యోగులకి రాష్ట్ర నాయకత్వం ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపుని వివరించడం జరిగింది. నవంబర్ 3వ తారీఖున జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం, 5 నుంచి 15 వరకు ఈ మధ్యలో స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలకి వినతి పత్రం ఇవ్వటం, డిసెంబర్ 10వ తారీఖున చెలో ఎస్పీడి కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగిందని వివరించి, ఈ నిరసనలో సమగ్ర శిక్ష ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేయటం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నిర్దిష్టమైన కాలపరిమితి పెట్టి ఆయా డిపార్ట్మెంట్లో వీరిని విలీనం చేయాలని జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి ఐఆర్ ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు 10 లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 6 లక్షల మంది ఉన్నారు. కరువు భత్యం అనేది నిత్యావసర వస్తువులు కాంట్రాక్ట్ ఎంప్లాయీకైనా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకైనా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఆ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా ఈ కరువు భత్యం ప్రకటించాలని జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం.